Praise the Lord. నేటి వాగ్దానము: ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనము. దేవుడు భూమి మీద వెలుగిచ్చుటకు సూర్యుని కలుగజేశాడు. భూమి మీద సూర్యుడు వెలుగునిచ్చుచున్నాడు. అలాగే దేవుని ప్రేమించేవారు కూడా పాపం అనే చీకట్లో ఉన్న వారిని వెలుగులోనికి నడిపేవారుగా ఉంటారు. ఎందుకంటే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని ప్రభువు అంటున్నారు. మీరు పూర్వమందు చీకటి ఏంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచుంది. గనుక ప్రభువునకు ఏది ప్రీతికరమైనదో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరచునది ఏదో అది వెలుగే గదా. అందుచేత నిద్రించిన నీవు మృతుల్లో ఉండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. నా నామమందు భయభక్తులు గల వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఆమేన్.